ఒకరోజు ఒక డాక్టర్ దగ్గరికి ఒక మంచి విశ్వాసి వెళ్ళాడంట ట్రీట్మెంట్ కోసం. అయితే డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాడు. అయితే అప్పుడు డాక్టర్ గారు అంటూ ఉన్నాడు, బాబు నువ్వు క్రిస్టియన్ వా అని. అవునండి నేను క్రిస్టియన్ అండి అని. అయితే నాకు ఒకటి నచ్చడం లేదండి అని చెప్పాడు. ఏంటి డాక్టర్ గారు ఏమి నచ్చటం లేదు మీకు అని చెప్తే వెంటనే డాక్టర్ గారు అన్నారంట, యేసు ప్రభువుని మీరు ఎక్కువగా ఆరాధిస్తారు, యేసు ప్రభువును కాకుండా యేసు ప్రభువును కన్న తల్లిని ఎక్కువ ఆరాధిస్తే ఎంత బాగుంటుందండి. ఆమె వల్ల కదా ఆయన ఈ భూలోకంలోనికి వచ్చింది, ఆమె పరిశుద్ధురాలు కాబట్టి ఎక్కువగా మనం ఆమెను ఆరాధించాలి, ఆమెను ఘనపరచాలి, ఆమెను స్తుతించాలి కదా అని చెప్పేసి డాక్టర్ గారు అన్నారంట. వెను వెంటనే ఈ వెళ్ళిన ఈ విశ్వాసి తడువులాడుకోకుండా, డాక్టర్ గారు నాకైతే వైద్యము మీ చేత చేయించుకోవాలనిపించడం లేదు, నిన్ను కన్నా నీ తల్లి ఇంకా శ్రేష్టమైంది కదా, ఆమె దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకుంటాను అని చెప్పాడు. అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు, నేను డాక్టర్ చదివాను, ఎండి చేశాను, డాక్టరు వృత్తిని చేపట్టింది నేను, చదివింది నేను, దానిలో ఉన్న మెళకువలు తెలిసింది నాకు, ఏ అనారోగ్యానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు తెలుసు, మా అమ్మ దగ్గరికి వెళ్తే మా అమ్మ ఏం చెప్పగలదు నీకు అని చెప్పేసి డాక్టర్ గారు అన్నారంట. వెంటనే విశ్వాసి అన్నాడంట, ఆమె పరిశుద్ధురాలు, ఆమె గర్భాన్ని దేవుడు ఎంచుకున్నారు, కానీ నా దేవుడు మహిమాయుక్తమైన చెప్ప సౌఖ్యము కాని దేవుని వరము. నా దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు నన్ను ఆశీర్వదించడానికి అని ఆ విశ్వాసి చెప్పాడంట.